mss Koteswararao గారి ఇరవై నాలుగవ వర్ధంతి సభ కార్యక్రమం నిర్వహిస్తున్న అబద్దయ్య గారికి, అఖిలపక్ష నాయకులకు, ఆత్మబంధువులైన అనేక మంది అభిమానులకు, వెన్నెముక లాంటి తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నా వందనాలు. నేను ఇంకా రెండు బాధ్యతలను ఒకేసారి నిర్వహిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులుగాను, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతినిధిగాను ఈ సమావేశంలో రెండు నిమిషాలు వారు కొంతమంది యువతరం నవతరాన్ని తెలియపరచు వారు మా చిన్న ఆయన, మా నాన్నగారి తర్వాత ఆయన. ఆయన ఈ ప్రాంతంలో తొలి అలోపతి వైద్యుడు. అసలు వాళ్ళ ఆ రోజుల్లో ఇద్దరు ముగ్గురు వారు మొదలు వచ్చినారు. స్వతహాగా వైద్య వృత్తి తన జీవనోపాధి కన్నా ప్రజాసేవకి, వైద్య సేవకు ముఖ్యమని. ఎందుకంటే ఆ రోజుల్లో ఏదో ఒక మూతుబడి రైతు కుటుంబంలో పుట్టడంతో అంత డబ్బు సంపాదించాలనే ప్రాధాన్యత ముఖ్యంగా లేకుండా సేవ అనేది కూడా వృత్తిలో ప్రథమ భాగం అనే ఆలోచనతో ఆయన వైద్య వృత్తిని చేశారు. మా నాయనమ్మ గారు మాణిక్య నరసింహని స్థాపించి వచ్చేసారు. వారి స్ఫూర్తి డాక్టర్ కాసనేని సదాశివరావు గారు. ఆ రోజు నేను కూడా వైద్యుడిని. ఇతను వృత్తిరీత్యా, ప్రవృత్తిరీత్యా, విద్యరీత్యా వైద్యుని, కానీ నేను వృత్తిరీత్యా వైద్యుని మానేసి రకరకాల వ్యాపార రంగంలో ఉండడం జరుగుతుంది. రెండు విశిష్ట లక్షణాలు కోటేశ్వరరావు గారికి ఉన్నాయి. మొదటిది, ఆయన రాజకీయవేత్త కాదు, మొదట రాజకీయం అనేది యాదృచ్ఛికం. సమాజ సేవలో రాజకీయం ఒక విధానంగా భావించి ఆనాటి పరిస్థితులు సహజంగా యావత్ దేశంలో రెండే రకాల విధానాలు ఉండేవి, కాంగ్రెస్, కాంగ్రెస్ ఇతర పక్షాలు. అందులో వివిధ భావజాలాలు కలిగేవారు ఉండేవారు. అటువంటి దానిలో మరి ఏ కారణమైనా మా కుటుంబం కొన్ని తరాలుగా స్వాతంత్ర ముందు నుంచి తరాలు కాంగ్రెస్ ఏతర పక్షం అంటే ఆ రోజున ఎన్జీ రంగా గారి రైతాంగ ఆలోచనతో ఉన్న వివిధ పార్టీల్లో ఉంటూ ఆఖరికి జనతా పార్టీ, ఆ తరువాత లోక్ దళ్ అని చరణ్ సింగ్ గారి పార్టీలో అందరూ నాయకులుగా ఉండేవారు. కానీ ఆయన స్నేహితులు ఎవరయ్యా అంటే నాగల రామకృష్ణ గారు కమ్యూనిస్టు, సింహాద్రి శివారెడ్డి గారు మార్క్సిస్టు, తమ్మిశెట్టి రామకృష్ణ గారు భారతీయ జనతా పార్టీ, రిపబ్లికన్ పార్టీ కన్నం రాజా గారితో సహా, అంటే వారు తక్కువ మంది ఆ రోజు ఇక్కడ పాల్గొన్న అందరితోనూ అజాత శత్రువులాగా ఆయనకు వారు పేషెంట్ల, మిత్రుల, రాజకీయ సన్నిహితుల, వైరుధ్య భావాలు గల తేడా లేకుండా కలిసి మంగళగిరిని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో రాజకీయాలు వచ్చారు. ఆనాడు మేమంతా కుర్రకాలం, నేడు వయసు మీరినారు. ఎన్టీ రామారావు అభిమానులుగా ఇతర పెద్దలు, ఆనాటి పెద్దలైన కమ్యూనిస్ట్ నాయకులు కాదు కూడదు, రంగులు వేసుకునే ఆయన రాజకీయం ఏం చేస్తారయ్యా, కుర్రాళ్ళు ఏదో ఊగుతున్నారన్న మా మాటని ఆ రోజు ఆయన మన్నించో గౌరవించి అనలేం కానీ కొద్దిగా సీరియస్గా తీసుకొని నాటి కొంతమంది పెద్దలు, ఇప్పుడు చాలా మంది అమరులయ్యారు, వారి యొక్క ఒత్తిడి మీద వారు పిలుపు మేరకు వచ్చి రామారావు గారిని కలిశారు. రామారావు గారు, బ్రదర్ మీ గురించి నేను తెలుసుకున్నా, మీరు మంగళగిరి నుంచి పోటీ చేయాలని సూచించి వారిని తెలుగుదేశంలో ఆహ్వానిస్తే వారు ఆనాటి లోక్దళ్కి రాజీనామా చేసి తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఒక్కొక్క వ్యక్తి వ్యక్తిత్వం అనేది ఒక్కొక్క పరిస్థితిని బట్టి తెలుస్తుంది. అనుకోని ఎనభై మూడులో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆఖరి నిమిషంలో ఇరు కమ్యూనిస్టుల పార్టీతో భారతీయ జనతా పార్టీ పొత్తు విఫలం అవటానికి కారణం మంగళగిరి సీటు. ఇరు కమ్యూనిస్టు పార్టీలు తమకున్న ఆ రోజుల్లో ఉన్న తమకు కొంత బలమున్న నియోజకవర్గం, ఎందుకంటే బైబిల్ పరిస్థితి ఉండేవారు కాబట్టి ఇరు కమ్యూనిస్టు పార్టీలు వారి నాయకులు మాకు ఆ స్థానాన్ని వదిలేయాలని అడిగారు. విజయవాడ అడిగారు. గన్నవరం నుంచి వారు అడుగుతున్న సీట్లన్నీ ఒప్పుకునే రామారావు గారు మంగళగిరి సీటు వచ్చేసరికి మాట వెనక్కి తీసుకోవడం, మడవ తిప్పడం మాకు అలవాటు లేదు. తమ్ముడు డాక్టర్ కోటేశ్వరరావు గారిని ఆహ్వానించి మంగళగిరి పోటీ చేయమన్నాం కాబట్టి మంగళగిరి స్థానం ఇచ్చే ప్రసక్తి లేదన్నారు. కమ్యూనిస్టు నాయకులు కూడా మంగళగిరి లేకుంటే పొత్తు లేదన్నారు. పొత్తు లేకుండా ఎనభై మూడులో ఎన్నిక జరిగింది. ఇది చారిత్రాత్మక వాస్తవం. నేను ఇక్కడ ఉన్న కొంతమంది పెద్దలకు తెలుసు. ఆ ఎన్నికలో అవతల ధనబలం కలిగిన రాయపాటి శ్రీనివాస్ గారి మీద కేవలం ప్రజాబలంతో, ఆయనకున్న రామారావు గారి పేరు ప్రజాబలంతో, తనకున్న స్థానికంగా ఉన్న అభిమానంతో ఆ రోజు మంగళగిరి స్థానం గెలవటం.
ఆగస్టు పద్నాలుగు ఎనభై నాలుగు ఆగస్టులో ఇరవై నాలుగులో జరిగినప్పుడు అనేక మంది, ఎందుకంటే అప్పుడు మేము వైద్యం పూర్తి చేసి అప్పుడే అవుతున్నప్పుడు మా మీద వచ్చిన ఒత్తిడి మాకు తెలుసు. డాక్టర్ గారిని వేరుపడుతున్న వర్గంలో చేరమని ఒత్తిడి పెడితే ఆయన కాలికి బలపం కట్టుకుని పేరు చెప్పడం ధర్మం కాబట్టి కాదు కాబట్టి వెళ్లుదామన్న ఆలోచనలో ఉన్న నలుగురు ఐదుగురు తోటి శాసనసభ్యులను కూడా నచ్చ చెప్పి వెంట పెట్టుకొని రామకృష్ణ స్టూడియోస్కి వెళ్ళి రామారావు గారికి వారు ఆ రోజు సంఘీభావం తెలిసి మీ అందరూ చేసిన సహకారంతో తిరిగి రామారావు గారు వచ్చారు. వచ్చిన వెంటనే ఎనభై ఐదు ఎన్నికల్లో ఇక్కడ కోటేశ్వర అప్పటికే పోయింది అనుకోకుండా అఖిల పక్ష ఆఖరి అఖిల పక్ష ఎన్నిక అంటే ఇరు కమ్యూనిస్టు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కలిసి పోటీ చేసిన ఎన్నిక అది ఎనభై ఐదు అసెంబ్లీ ఎన్నిక. నాడు ఇంత ఒంటరిగానే గెలిచిన కోటేశ్వర గారిని, అందులోనూ ప్రపంచంలో పార్లమెంట్ ఎన్నికలు గెలిచిన రామారావు గారిని ఎదుర్కోలేమని నేరొక నటికి జమున గారిని తీసుకొచ్చి మంగళగిరిలో పోటీ పెట్టారు. నేను చాలా మంది చెబుతూ ఉంటాను, అంటే ప్రభుత్వాల్లో అధిక ప్రభుత్వంలో ప్రతి ప్రభుత్వం చేసే తప్పు ఏంటంటే పోలీసు ఇంటెలిజెన్స్ నమ్ముతారు. పోలీసు వాడు ఏంటంటే ముఖ్యమంత్రి గారు అబద్ధయ్య గారు మంచోడు అనుకుంటా అంటే ఆయన కూడా అబద్ధయ్య గారు మంచోడు అని. పార్థసారథి కొంచెం ఇబ్బంది అండి, నేను ముఖ్యమంత్రి గారు ఎవరు చెప్తే ఇంటెలిజెన్స్ వాడు పార్థసారథి గారికి చాలా ఇబ్బంది అండి అని చెప్తారు. అంత చెప్తే ఇంటెలిజెన్స్ వాడు ఎప్పుడు ఇంటెలిజెన్స్ వైఖరే లేదు. ఉంటే ఆగస్టు ఎనభై నాలుగు సంఘటన జరిగేది కాదు, అనేక తర్వాత సంఘటనలు జరిగేది. ఎందుకు చెప్తున్నానంటే నాడు రామారావు గారు ఈ ప్రతి ఒక్కరు, నేను ఆ రోజుల్లో ఎలక్షన్ తిరుగుతూ అందరూ ఏ ఊరు పోయినా ఏంటంటే అబద్ధ గారు అంతా బాగానే ఉంది కానీ సినిమా గ్లామర్లో జమున కూరేస్తారేమో భయం ఉంటుంది అనేవాడు. నరసింహారావు గారు అయితే అదే చెప్పాడు, ఏ ఊరు పోయినా మనం గెలుస్తాం కానీ అండి, ఆమె నటి కదండి అనేవాడు. ఏమో మనకి టెన్షన్ కొట్టి రామారావు గారి దగ్గరికి వెళ్తే ఏమి బ్రదర్, మా బ్రదర్ గెలుస్తున్నాం మీరు ఎలా అనుకోని విధంగా ఆ రోజు ఏ ఒక్క నాయకుడు పర్యటన మంగళగిరిలో జరగటానికి అనుకూలించలేదు. రామారావు గారు రాలేకపోయారు, బాలకృష్ణ గారు రాలేకపోయారు. అనేక మంది పర్యటనలు కుదరని రోజున ఆఖరికి కళ్ళమ్మట నీళ్లతో నేను వెళ్తే రావు గోపాలరావు గారు గుడివాడలో ఉంటే అర్ధరాత్రి, ఈ రోజు మొబైల్స్ ఉన్నాయి, ఆ రోజు మామూలు ఫోన్లో చేసి మీరు తెల్లారని బ్రదర్ నేను బయలుదేరి వెళ్ళిపోతున్నాను రామారావు గారు అంటే మీరు మంగళగిరి వెళ్తున్నారని ఆదేశించి వారిని పంపి ఇంటెలిజెన్స్ అధికారి ఓడిపోతున్నా మంగళగిరి అని చెబితే మంగళగిరి మనం గెలుస్తున్నామని రామారావు గారు చెప్పి వెనుతట్టి పంపించారు. దైవ బలం, రామారావు గారి నమ్మకం, ప్రజల యొక్క యొక్క సానుభూతితో తిరిగి ఎన్నికవగానే ఆ రోజు వైద్య శాఖ మంత్రిగా అనేక ఒత్తిళ్లు జరిగినాయి. ఆయన మంత్రి అయ్యారంటే రామారావు గారు ఒక కార్యకర్తని తను నమ్మిన సోదరుడు భావంతో ఉన్న సహచరుణ్ణి ఏ విధంగా గౌరవించాలి దానికి ఒక ఉదాహరణ. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తనున్న పదవీ కాలంలో వైద్యం తెలిసి కొంతమంది తెలియకపోవచ్చు. నేడు వైద్య రంగంలో ప్రభుత్వంలో ఉన్న వైద్య విధానంలో వచ్చిన మార్పులన్నిటికీ నాంది పునాది పడింది ఎనభై ఐదు ఎనభై ఏడు మధ్యలో. తద్వారా వచ్చిన వివిధ అయ్యే ప్రతి మండల కేంద్రాల్లో పిహెచ్సి, కమిషనరేట్ ఆఫ్ హెల్త్, నేడు మనం ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా అనుకునే హెల్త్ యూనివర్సిటీ. ఆ రోజు వారు ఎంతో ఆరాటపడిన రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. మొదటిది, మంగళగిరి టీబీ శానిటోరియాన్ని పాడుపడిన దీన్ని సమగ్ర స్పెషాలిటీ వైద్యశాల చేయాలని అక్కడ సిద్ధార్థ మెడికల్ కళాశాల ఏదైతే ఉందో అలాగే హెల్త్ యూనివర్సిటీ ఇక్కడ కట్టాలని కోటేశ్వరరావు గారు ఆశించారు. అయితే అన్ని అనుమతులు వచ్చినాక ఇది సిద్ధార్థ అకాడమీ వాళ్ళు రామారావు గారిని ఎంతో ఒత్తిడి తెచ్చి, అది విజయవాడకి మెడికల్ కాలేజ్ లేదండి, ఎందుకంటే మీరు గుంటూరులో మెడికల్ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టాలని వారి మాట మేము వారు కాదనలేక అప్పుడు పెట్టారు. తిరిగి కోటేశ్వరరావు గారు పదవి ఇచ్చినాక రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చిన రోజు అదే స్థానంలో ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఏదైతే ఆయన ఆశించిన అత్యధునిక వైద్య సౌకర్యాలు గల మెడికల్ కళాశాల మరియు ఆసుపత్రి రావటానికి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నాటి నేటి కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా గారు, నాటి వైద్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు, నేటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, అందరి సహకారంతో ఈరోజు ఎయిమ్స్ మీ కళ్ళ ముందు సాక్ష్యం. మరొక రెండు కోరికలు ఆయనకు ఉన్నాయి. కొండ చుట్టూ కొండ వీరుడు వరదతో నీళ్ళు వచ్చాయి, అందుకని నీరు కొండని పెట్టారు. లేకపోతే మా ఊరు కొరగల్లు మేజర్ పంచాయతీలో ఉన్నటువంటి ఆమ్లెట్ ఇప్పుడే కూడా మ్యాప్లో కొరగల్లు కింద ఉన్న నీరుకొండను.
అయితే ఆ కొండవీటి వాగు కోసం ఆయన అభివృద్ధి కృషి చేశారు. ఆ దాని మీద వంద సంవత్సరాల సమగ్ర నివేదిక తయారు చేయించారు. అదే నేటి కొండవీటి ప్రాజెక్టుకి, నీరుకొండ జలాశయానికి ఏర్పడిన తొలి నాంది. మూడవది చాలా మంది తెలిసి ఉంటుంది మన జనీపూర్ ప్రాంత రైతులు, కరకట్ట నిర్మాణానికి కాలికి బలపం కట్టినట్టు కూర్చుని ఆయన ఆ కరకట్ట నిర్మాణం చేపించారు. నేడు నాలుగు లైన్లుగా విస్తరించబోతున్న ఏ కరకట్ట ఉందో ఆ కరకట్టకి తొలి పునాది పడింది కోటేశ్వరరావు కాలంలో. వీటన్నింటినీ మించి తాగునీటికి ఇబ్బంది పడుతున్న మంగళగిరికి మీదుగా గుంటూరు కూడా తాగునీటి ఎద్దడిలో ఉంటే గుంటూరు ఛానల్ అని పేర్కొనబడే గుంటూరు ఛానల్ రావడానికి ఆయన కృషి చేశారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు రామారావు గారు కోటేశ్వర గారు మొదటి తరం, నారా చంద్రబాబు నాయుడు గారు మేము తలపడతారు. నేడున్నది నవతరం నారా లోకేష్ గారి తరం. ఆయన ఈ ఒక అభివృద్ధి రెండు పట్టణాల మధ్య అభివృద్ధికి నూతన మంగళగిరి ప్రాంతం. ఎందుకంటే మొత్తం పాత గుంటూరు జిల్లాలో సకల అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని మతాలు ఏకమైన కారణం ఏంటంటే అభివృద్ధికి నోచుకోవటం, పేదరికానికి ఎక్కువ, సంపన్నానికి తక్కువగా ఉన్న ప్రాంతం. ఇది అభివృద్ధి చెందట్లేదనే ఆయన ఆకాంక్షని ఆయన తరంలో చేయగలిగిన శక్తి మేరకు చేశారు. నేడు శక్తి, సామర్థ్యం, ఆలోచన అన్నిటికీ మించి అధికారం తన చేతుల్లో ఉన్న నారా లోకేష్ గారు దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తేనే డాక్టర్ కోటేశ్వరరావు గారికి వారు సమర్పించే శ్రద్ధాంజలి అని నేను భావిస్తూ, నేడే నేను కుటుంబ సభ్యులు, మా తమ్ముడు అందరితో కూడా మాట్లాడాను. ప్రతి ఏడు వారి ఇరవై నాలుగు సంవత్సరాలు వారు బదిలించిన మర్చిపోకుండా వారితో నడిచిన, వారి గురించి తెలిసిన, వారితో కలిసి మెలిగిన అన్ని పక్షాలకు చెందిన అభిమానులు, నాయకులు ఒక కుటుంబ సభ్యులాగా ప్రతిసారి వారిని స్మరించుకున్నారు. మా వంతు ధర్మంగా రానున్న ఇరవై ఐదవ వర్ధంతిని మనం మరింత గొప్పగా, ఘనంగా మన గౌరవ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అదేవిధంగా ఇతర కూటమి పార్టీలు, అలాగే అఖిలపక్ష పెద్దలను పిలిచి చేయాలనే ఆలోచనలో ఉన్నాం. భగవంతుని సహకారంతో, మీ అందరి సహకారంతో ఆ కార్యక్రమం జరపాలని. అదేవిధంగా వారు ఎప్పుడు రామారావు గారికి ఎంతటి అభిమానం అంటే, రామారావు గారు చనిపోయిన రోజు కుటుంబ సభ్యులతో పాటు ఆయన బాధపడుతూ, మేము ఎన్టీఆర్ గారి ఘాట్ అక్కడ ఎక్కడైతే నెక్లెస్ రోడ్డు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఆయన మనసులో రామారావు గారికి ఆంధ్ర అంటే విభజన జరుగుతుందని, తెలంగాణ వస్తుందని ఆయన ఊహించిన సమయంలోనే ఆంధ్ర మనం ఆంధ్రప్రదేశ్లో రామారావు గారు ఏదో ఒకటి చేయాలని వారు కోరుకున్నారు. ఆ కోరికను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ నేను మా నీరుకొండ మీద కని విని ఎరుగని నభూతో నభవిష్యత్ లాంటి ఎన్టీఆర్ విగ్రహంతో పాటు తెలుగుదేశం ప్రాజెక్టు కృషిని చేపట్టాను. దీనికి ఇది ఒక భగీరథ ప్రయత్నం. నేటి కూటమి ప్రభుత్వం దీని మీద పూర్తిగా ఆలోచన ఉంది. డిపిఆర్ తయారైంది. మీ అందరి సహకారంతో తెలుగు జాతికి గౌరవం తెచ్చిన నందమూరి తారక రామారావు గారికి చిరస్థాయిగా ప్రపంచ స్థాయిలో సర్దార్ పటేల్ గారి ఏదైతే స్టాట్యూ ఆఫ్ యూనిటీ ఉందో, ఇది తెలుగు ఆత్మగౌరవ శిఖరంగా సమస్థానంలో జరిపే విధంగా చేయబోయే కృషికి అందరూ చేయాలని, ఆ కొండ కింద ఉన్న పార్కులో నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పార్కులో ఎంఎస్ఎస్ కోటేశ్వర గారి వారి యొక్క మెమోరియల్ కూడా స్థాపన చేయడానికి కృషి చేస్తామని, అందుకు మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.